ఆలోచించండి, సమస్యల నుండి పారిపోవటమే సమస్యలకు పరిష్కారమా? అసలు పారిపోగలమా? సమస్య అనేది లేనివారే ఉండరేమో. ఒకరికి సమస్య అనిపించింది వేరే వారికి సమస్యలాగా అనిపించకపోవచ్చు. ఎందుకంటే సమస్య అనేది మన ఆలోచన విధానం మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి. గెలిచిన వారికి ఆ గెలుపుని నిలబెట్టుకోవటమే సమస్యగా తోస్తే, ఓడిన వారికి తమ శక్తిని నిరూపించుకోవటమే సమస్యగా తోస్తుంది. కడుపు నిండని వారికి కడుపు నింపుకోవటం, కడుపు నిండిన వారికి అది తమ ఒంటికి సరిపోతుందా లేదా అనేదే సమస్య. డబ్బు ఆస్తులు లేని వారికి అవి సంపాదించడం సమస్య అయితే, అవి ఉన్నవారికి వాటిని జాగ్రత్తగా ఎలా కాపాడుకోవాలి అనేది సమస్య. ఆఖరికి నిద్ర ఎక్కువైనా తక్కువైనా కూడా సమస్యే. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలే ఉంటాయి. సినిమాల్లో, సీరియల్స్లో మంచివాళ్ళు విలన్స్ వలనో, కుటుంబ క్షేమము లేదా కుటుంబ సంతోషం కోసము వాళ్ళకి లేదా సమస్యకి దూరంగా వెళ్ళి అజ్ఞాతంలో బతుకుతున్నట్లు చూపిస్తారు. అది చూసి మనం కూడా సమస్య నుంచి పారిపోవటమే పరిష్కారము అని ఫీల్ అవుతాం. ఎందుకంటే మనకు నచ్చింది మాత్రమే పరిగణలోకి తీసుకుంటాం కదా. తర్వాత సినిమాలో చూపించే ముఖ్యమైన విషయాన్ని మాత్రం నిర్లక్ష్యం చేస్తాం. అదేమిటి అంటే, సినిమాల్లో అయినా సీరియల్స్లో అయినా అజ్ఞాతంలోకి వెళ్ళిన క్యారెక్టర్స్ చివరికి అజ్ఞాతాన్ని విడిచి వాళ్ళ ఫ్యామిలీ కోసము ఏ సమస్యనైతే దూరంగా పెట్టారో ఆ సమస్యతో యుద్ధం చేసి పరిష్కారాన్ని వెతుకున్నట్లు కూడా చూపిస్తారు. దాన్ని మనం నిర్లక్ష్యం చేస్తాం. అంటే సమస్య ఏదైనా ఎలాంటిదైనా మనం దానికి పరిష్కారం ఆలోచించి సాల్వ్ చేసుకోవాలి. కానీ ఆ సమస్యను సమాధానం లేని ప్రశ్నలాగా పక్కన పెట్టటము, దాని నుండి దూరంగా పారిపోవటము పరిష్కారం కాదు మరియు మనశ్శాంతిని కూడా ఇవ్వదు అని మనం గుర్తించాల్సిన ముఖ్యమైన విషయం. సింపుల్గా చెప్పాలి అంటే సమస్య అనేది ఆకాశం లాంటిది. ఉరుములు పిడుగులకు భయపడో, ఎండా వాన అనో ఆకాశం నుండి దూరంగా పారిపోదామంటే సాధ్యమా? అలా ఎంత దూరం వెళ్ళగలం? ఎక్కడికి వెళ్ళినా ఆకాశంకి దూరంగా వెళ్ళగలమా?
అంటే
ఒక సమస్య నుండి వేరే చోటికి పారిపోయినా అక్కడ అదే సమస్య లేదా వేరే సమస్య ఎదురవ్వచ్చు. అలా ఎన్నిసార్లు పారిపోగలం?
అదే ఒక్కసారి
సమస్యను చూసి భయపడకుండా ప్రశాంతంగా ఆలోచించటం మొదలు పెడితే ఎలాంటి పెద్ద సమస్య అయినా పరిష్కారం దొరకక మానదు. లేదా మన పాజిటివ్ ఆలోచన శక్తి వలన అప్పటి వరకు పెద్దది అనుకుంటున్న సమస్యే చాలా చిన్నదిగా, అయ్యో అనవసరంగా చిన్న సమస్యను భూతద్దంలో చూసామేమో అనిపించి మనసు తేలిక అవుతుంది. దానిని ఎదుర్కోవటము చాలా సులువు అవుతుంది. ప్రతి వారికి సమస్యలు వస్తాయి. మనల్ని చాలా నిరాశకు గురి చేస్తాయి, ఆనందాన్ని మనశ్శాంతిని దూరం చేస్తాయి. అలాంటప్పుడే మనం ఎంత కష్టమైనా పాజిటివ్గా ఆలోచించాలి, నెగిటివ్ డిసిషన్స్ తీసుకోకూడదు. మనం ఒక సమస్యను పరిష్కారం లేని భయపెట్టే సమస్యగా చూస్తే అది అలాగే కనిపిస్తుంది మనకు. అదే ఆ సమస్యను ఎంత కష్టమైనా పరిష్కరించుకోగలము అనుకుంటే అది అసలు సమస్యగానే కనిపించదు. సమస్య ఏది అయినా మన ఆలోచన విధానమే దానికి సమాధానము కాగలదు, సమస్యగాను మారగలదు. చెప్పటం సులువే, ఆచరించటము కష్టమే, కానీ అసాధ్యం అంటే ఇంపాసిబుల్ మాత్రం కాదు కదా. ఒక్కసారి ఆలోచిద్దామా? ఇలా ట్రై చేద్దామా ఒక్కసారి?